tenali కొత్తపేటలోని శ్రీ దండిస్వాముల వారి శ్రీ అష్టలక్ష్మి పీఠం నందు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారికి అర్చనలు, అభిషేకాలు, విశేష పూజా కార్యక్రమాల్ని నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. ఇరవై మూడవ తేదీన అష్టదళ సువర్ణ పుష్పార్చన జరుగుతుందని ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు ఎన్ శ్రీరామ చక్రవర్తి తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం పది గంటలకు సహస్రనామార్చన, అష్టోత్తర కార్యక్రమాలు జరుగుతాయని, పదకొండు రోజుల పాటు జరిగే విశేష పూజాది కార్యక్రమాలకు భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు శ్రీరామ చక్రవర్తి తెలియజేశారు.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దండిస్వామివారి మఠానుబంధము అష్టలక్ష్మి దేవాలయం, కొత్తపేట, tenali. ఈ దసరా కార్యక్రమాల్లో ప్రతి పదకొండు రోజులు ప్రతిరోజు ఉదయం పదిన్నరకి సహస్రనామార్చన కార్యక్రమం జరుగుతుంది. మరియు మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు అష్టదళ సువర్ణ పుష్పార్చన కార్యక్రమం, ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం ధనలక్ష్మి అలంకారం జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తారీఖు మూలానక్షత్ర సందర్భముగా శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో అక్షరాభ్యాసములు జరుగును. ఈ కార్యక్రమం అందరూ భక్తులందరూ తిలకించి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.